కీర్తనల గ్రంథము నూట నలభై ఎనిమిదవ అధ్యాయము ఏహోవాను స్థుతించుడి ఆకాశవాసులారా ఏహోవాను స్థుతించుడి ఉన్నత స్థలముల నివాసులారా ఆయనను స్థుతించుడి ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్థుతించుడి ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్థుతించుడి సూర్యచంద్రులారా ఆయనను స్థుతించుడి కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్థుతించుడి పరమాకాశములారా ఆకాశము పైనున్న జనములారా ఆయనను స్థుతించుడి ఏహోవా ఆజ్ఞ ఇయ్యగా అవి పుట్టెను అవి ఏహోవా నామమును స్థుతించునుగాక ఆయన వాటిని నిత్య స్థాయువులుగా స్థిరపరిచియున్నాడు ఆయన వాటికి కట్టడ నియమించెను ఏదియో దాని నతిక్రమింపదు భూమి మీద నున్న మకరములారా అగాధ జలములారా ఏహోవాని స్థుతించుడి అగ్ని వడగండ్లారా హిమమ ఆవిరి ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను పర్వతములారా సమస్తమైన గుట్టలారా వృక్షములారా సమస్తమైన దేవదారు వృక్షములారా మృగములారా పశువులారా నేలను ప్రాకు జీవులారా రెక్కలతో ఎగురు పక్షులారా భూరాజులారా సమస్త ప్రజలారా భూమి మీద నున్న అధిపతులారా సమస్త న్యాయాధిపతులారా యహోవాను స్తించుడి యవనులు కన్యలు వృద్ధులు బాలురు అందరూ యహోవా నామమును స్థుతించుదరుగాక ఆయన నామము మహోన్నతమైన నామము ఆయన ప్రభావము భూమ్యాకాశములకు పైగానున్నది ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించియున్నాడు అది ఆయన భక్తులందరికిని ఆయన చెంత చేరిన జనులకు ఇస్రాయేలీలకు నున్నది ఏహోవాను స్థుతించుడి ఏహోవాను స్థుతించుడి ఆమెన్